నంద్యాల జిల్లా వ్యాప్తంగా మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. బనగానపల్లె పట్టణం, నంద్యాల పట్టణంతో పాటు గ్రామాలలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పీర్లకు ఫాతేహాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలో మొహరం వేడుకలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీర్లను గ్రామోత్సవంగా ప్రదర్శన నిర్వహించారు. బైర్మల్ వీధి, కల్పనా సెంటర్, గాంధీ చౌక్, మెయిన్ బజార్లలో సరిగెత్తు నిర్వహించారు. సాయంత్రం పీర్లను ఏటికి తరలించారు.
हुसैनी काफिला पानी को जब तरसता था, सवाल शाह फकीरों से कर न सकता था। जमीन।
మొహరం సందర్భంగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పీర్ల పండుగ వేడుకలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పట్టణంలోని పఠాన్పేట, పెద్దబండ, బంగారంగల్ల వీధిలో ప్రార్థనలు చేశారు. ములాన్పేట మాషల్ల ఉత్సవంలో పాల్గొన్నారు. అదేవిధంగా బనగానపల్లె పట్టణంలో మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలో విషాద గీతాలు ఆలపిస్తూ రక్తం చిందించిన షియా ముస్లింలు ప్రదర్శన నిర్వహించారు.
నవాబ్ కోటలో మల్లీస్ ప్రార్థనల అనంతరం స్థానిక దోరకోట నుంచి ప్రారంభమైన పీర్ల ఊరేగింపు పోస్టాఫీస్, ఆస్థానం, సర్కిల్ కార్యాలయం, పాత బస్టాండ్ మీదుగా జుర్రేరు గట్టుకు పీర్లను ప్రత్యేక పేటికలో ఉంచి మొహరం వేడుకలు ముగించారు. నవాబ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాలలో హిందూ ముస్లిం ఐక్యతగా ప్రతీకగా బనగానపల్లెలో నిర్వహించారు. మొహరం వేడుకలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
बहनों को जो ये शक्ल नजर आएगी प्यारे, मर जाएगी प्यारे। क्या पालने वाले से कहो लाज दिखा कर बोलो अली अकबर। लाश के जवान बेटे के फरमाते थे सरवर, बोलो अली अकबर। लाश के जवान बेटे के फरमाते थे सरवर, बोलो अली अकबर। याद करो, याद करो, कोई नहीं।
బనగానపల్లె పట్టణంలో మొహరం పండుగ సందర్భంగా బీసీ ఇందిరారెడ్డి ఆధ్వర్యంలో షర్బత్ పంపిణీ నిర్వహించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.